హాయ్ ఫ్రెండ్స్, మన జీవితంలో చాలామంది మన గురించి ఏదో ఒకటి మాట్లాడతారు. ఎంత మంచి చేసినా విమర్శలు తప్పవు. కొందరు అసూయతో మన తప్పులను వెతుకుతూ ఉంటారు. కానీ మనం ప్రతి ఒక్కరి మాటలు పట్టించుకుంటే మన మనశ్శాంతి పోతుంది. గౌతమ బుద్ధుడు తన బోధనలో ఈ విషయం చాలాసార్లు చెప్పారు. ఆయన చెప్పిన ఈ నాలుగు పాఠాలను మనం గుర్తుంచుకుంటే మన జీవితం ప్రశాంతంగా మారుతుంది. అందులో మొదటిది, ఎదుటివారి మాటలు పట్టించుకోవద్దు. నీ జీవితం నీ చేతుల్లోనే ఉంటుంది, ఇతరుల నోటి మాటల్లో కాదు. ఎవరైనా మీ గురించి మాట్లాడితే ఆ మాటల్ని పట్టించుకోవాలా లేదా అనేది మీ నిర్ణయం. ఎందుకంటే వారి మాటలు పట్టించుకుంటే మీ మనశ్శాంతి పోతుంది, మీ మీద మీకు నమ్మకం తగ్గిపోతుంది. జీవితంలో మీ లక్ష్యం ఏంటో, మీ దారి ఏంటో మీకు మాత్రమే తెలుసు. ఇతరుల మాటలతో ఆగిపోతే మీరు మీ కలలను చేరుకోలేరు. నెంబర్ టూ, నీ విలువను నువ్వే గుర్తించు. నీ కష్టమేంటో నీకే బాగా తెలుసు. నీ కలలు, నీ బాధ, నీ పోరాటం ఎవరికి పూర్తిగా తెలియదు. మరి వాళ్ళు ఎలా నీ విలువను సరిగ్గా అంచనా వేస్తారు? ఎవరు నీ గురించి ఏమనుకున్నా అది వారి అభిప్రాయం మాత్రమే. కానీ నువ్వు నీ గురించి ఏమనుకుంటున్నావో అదే నీ అసలు శక్తి. అందుకే ఎప్పుడూ నీ విలువను నువ్వే గుర్తించుకో. ఇతరుల మాటలతో కాదు, నీ పనులతో నీ విలువను నిరూపించు. గుర్తుంచుకో, నిన్ను నువ్వు గౌరవిస్తే ప్రపంచమే నిన్ను గౌరవిస్తుంది. ఇక మూడవది, వదిలేయడం నేర్చుకో. మన జీవితంలో గొప్ప పాఠం ఏంటంటే వదిలేయడం. పాత జ్ఞాపకాలు, విఫలమైన సంబంధాలు, చేదు అనుభవాలు ఇవన్నీ పట్టించుకుని తిరుగుతుంటే మన భవిష్యత్తు ముందుకు కదలదు. కొన్ని విషయాలు వదిలేస్తేనే మనం ప్రశాంతంగా ఉండగలం. జీవితంలో గెలుపోటములు సహజం, మనుషులు మారిపోవడం సహజం, పరిస్థితులు అనుకోకుండా రావడం సహజం. వాటిని పట్టుకొని ఏడుస్తూ ఉంటే మనం ముందుకు పోలేం. వదిలేయడం బలహీనత కాదు, అది ఒక గొప్ప శక్తి. వదిలేస్తేనే మనసు తేలిక అవుతుంది, దారులు కొత్తగా తెరుచుకుంటాయి.
మరి ఇక నుండి మీ జీవితంలో మిమ్మల్ని వెనక్కి లాగే వాటిని పట్టుకోకుండా వదిలేయడం నేర్చుకోండి. నెంబర్ ఫోర్, ప్రస్తుతంలో జీవించు. మనలో చాలామంది గతం గురించే ఆలోచిస్తూ ఉంటారు. అప్పుడు అలా చేసి ఉంటే బాగుండేది, అలా ఎందుకు జరిగింది అని తలుచుకుంటూ ఉంటారు. లేదా ఇంకా రాని భవిష్యత్తు గురించే భయపడుతూ ఉంటారు. ఏం జరుగుతుందో, నేను సక్సెస్ అవుతానో లేదో అని ఆందోళన పడుతూ ఉంటారు. కానీ అసలు జీవితం ఇప్పుడే ఈ క్షణంలోనే ఉంది. గతం మీ చేతుల్లో లేదు, భవిష్యత్తు కూడా మీ చేతుల్లో లేదు. మీ చేతిలో ఉన్నది ఒక్కటే, ప్రస్తుతం. ఈ క్షణాన్ని సరిగ్గా ఉపయోగిస్తేనే మీ భవిష్యత్తు బాగుంటుంది. గతం నుండి పాఠం నేర్చుకోండి, కానీ అందులోనే మునిగి ఉండకండి. భవిష్యత్తు కోసం ప్లాన్ చేసుకోండి, కానీ దాని భయంతో జీవించకండి. కాబట్టి ఇక నుండి గతాన్ని వదిలేయండి, భవిష్యత్తు కోసం కంగారు పడకండి. ఈరోజు ఈ క్షణాన్ని పూర్తి మనసుతో జీవించండి. గుర్తుంచుకోండి, ప్రస్తుతం జీవించడం అంటే జీవితాన్ని నిజంగా ఆస్వాదించడం. బుద్ధుడు చెప్పిన ఈ నాలుగు సింపుల్ లైఫ్ లెసన్స్ పాటిస్తే మీ జీవితంలోకి సక్సెస్, శాంతి, సంతోషం సహజంగానే వస్తాయి. ఈ వీడియో మీకు నచ్చిందా? అయితే వీడియోకి ఒక లైక్ కొట్టండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. ఇంకా ఇలాంటి motivation వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.